ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
ఎందుకు మొత్తం 175 25 మంది మొత్తం వాళ్ళే గెలిచామని ఏం వద్దు, ప్రతిపక్షాలు అనేవాళ్ళు వద్దు. మొత్తం వాళ్ళిద్దరిని కూడా జైలు వేసేసి ఆయన ఒక్కడే రాజరికంగా పరిపాలించుకోమను 30 ఏళ్ళు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కాదనుకుంటున్నారు?
డెవలప్మెంట్ లో ఫెయిల్ అయ్యాడుగా. ఓన్లీ పథకాలు ఇస్తే సరిపోదు కదా. ఇప్పుడు ఉద్యోగాలు లేవు, ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చి వలస బతకాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు వస్తే బెటర్.
6 లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరికి ఇచ్చారు 6 లక్షలు? వాలంటీర్లు వాళ్ళ వాళ్ళే ఉన్నారు కదా అందరూ. 6 లక్షల ఉద్యోగాలు అనేది ఫేక్. జగన్మోహన్ రెడ్డి అయితే నెక్స్ట్ టైం గెలవడు ఆంధ్రలో.
జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల్లో అమ్మ ఒడి కానీ నాడు నేడు కానీ ఇలాంటి ఎలా అనిపిస్తున్నాయి?
పథకాలు మంచివే కానీ అటు అమలు చేసే తీరు విధ విధానాలు బాగాలేదు. వాళ్ళ సొంత వాళ్ళకి, వాళ్ళ పార్టీ వాళ్ళకి ముఖ్యంగా 70% వాళ్ళకే వెళ్తున్నాయి. సామాన్యులకు 30%, 10% వెళ్తాయి, అంతకంటే ఎక్కువ వెళ్ళవు.
కులం చూడ మతం చూడ అని అన్నారు కదా, అందరికి పంచుతున్నా బటన్ నొక్కుతున్నా, దానికి మీరేమంటారు?
చెప్పాను కదా, 70% వాళ్ళ వాళ్ళకి, వాళ్ళ పార్టీ తరఫు వాళ్ళకే వస్తున్నాయి కదా పోస్టులన్నీ, ఏ ఉద్యోగాలైనా ఏ పథకాలైనా. ఇంకా దాంట్లో చూడకపోవడం ఆయనకే అర్థం అవ్వాలి.
ఇప్పుడు 3 రాజ్యాలు పెట్టారు కదా, 3 రాజ్యాలు అది కరెక్టేనంటారు?
3 కాకపోతే 30 పెట్టుకోమనండి, ఓటుకే దిక్కులేదు ఆంధ్రాలో. ఇక్కడికి వచ్చి బతకాల్సి వస్తుంది తల్లిదండ్రులను వదిలేసి. అది
మరి jagan గారికి లాస్ట్ టైం 150 సీట్లు వచ్చాయి కదా, మరి ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు 175కి?
ఒక 60 వస్తాయి, 60, 50, 60 కంటే దాటవు ఎక్కువ.
మద్యపానం నిషేధిస్తా అన్నారు కదా! ఇప్పుడు అదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌కి ఒక ఇన్‌కమ్ సోర్స్‌గా మారింది.
మద్యపానం నిషేధించడం అంటే ఇప్పుడు వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఫ్యాక్టరీల నుంచి వచ్చే మద్యమే కదా ఇప్పుడు ఆంధ్రాలో అమ్మేది, అంతా కల్తీ మద్యమే. నా రీసెంట్గా మా స్నేహితుడు ఒక 2 నెలల కింద చనిపోయాడు కల్తీ మద్యం తాగి. రోజు తాగి అలవాటు ఉన్న వాళ్ళు ఆపుకోలేరు. ఏమన్నా చంద్రబాబు నాయుడు, Pawan Kalyan వీళ్ళు వస్తే మార్పు ఏమన్నా వస్తుందేమో చూస్తున్నాం.
మరి Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడుతో కలవడం మీకు ఎలా అనిపిస్తుందండి?
అవసరం కదా ఇప్పుడు, బలం సొంత బలం లేదు Pawan Kalyan గారికి. మొత్తం 170 సీట్లు పోటీ చేసే బలం లేదు. ఈ బలానికి ఆ బలం కొంత యాడ్ అయ్యిందని కలిశారు అంతే.
బలం లేనప్పుడు ఎందుకు పార్టీ పెట్టాలని ycp వాళ్ళు విమర్శిస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
బలం లేదంటే ఇప్పుడు తన బలాన్ని తాను గుర్తించకపోయి పోయినసారి ఒంటరిగా వెళ్ళారు. ఏమైంది? 150 సీట్లు పోటీ చేశాడు, ఒక్క సీట్ తన్నే గెలిపించలేదు. తన బలం 25, 30 తను తను నిరూపించుకున్న తర్వాత ప్రజలకు నమ్మకం కలిగిస్తాడు అంతే. ప్రస్తుతం 65,000 మెజారిటీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి, రికార్డ్ చేసుకోండి.
పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుస్తాడా Pawan Kalyan? ఓకే. Pawan Kalyan గారికి 21 సీట్లకి ఎన్ని సీట్లు గెలవచ్చనుకుంటున్నారు?
16 వస్తాయి, ఒక 6 డౌటు, ఒక 4-5 డౌటు, 16 అయితే ఈజీగా వస్తుంది.
16.
ఎవరు సీఎం అయితే బాగుండేది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో అమరావతిని కూడా అలా డెవలప్ చేస్తాను.
ఎందుకన్నా?